Tirumala శ్రీవారి ఆలయంలో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. అవి స్వామివారి అర్చక స్వాములకు మాత్రమే తెలుస్తాయి. వెంకటేశ్వర స్వామి విగ్రహంలోనే శ్రీచక్రం ఉంది. అయితే అది రహస్యంగా ఉంది. నేటికి 1100 సంవత్సరాలకు ముందు Tirumala చరిత్రలోనే ఒక అద్భుత సంఘటన జరిగింది. సామవై పేరిందేవి అనే పేరు కల ఒక పల్లవ రాణి శ్రీవారి భక్తురాలు. ఆమె భక్తితో స్వామివారికి ఒక కానుక సమర్పించింది. sri venkateswara స్వామివారి మూల విగ్రహం 8 అడుగుల ఎత్తైన విగ్రహం. ఆ విగ్రహానికి ప్రతిరూపం వెండితో తయారు చేయించింది సామవై రాణి. ఈ నూతన విగ్రహం ఎత్తు 1 అడుగు. స్వామివారి అసలు స్వరూపం ఎలా ఉందో అచ్చం అలాగే ఉంటుంది ఈ వెండి వెంకటేశ్వర స్వామి విగ్రహం. ఇప్పుడు తిరుమలలో మనం కొలుస్తున్న భోగ శ్రీనివాసమూర్తి విగ్రహం అదే. ఈ విగ్రహాన్నే కౌతుక బేరం అంటారు. ఆ రోజుల్లో మనవాల పెరుమాల్ అనేవారు. ఈ భోగ శ్రీనివాసమూర్తి విగ్రహంలో ఒక గొప్ప రహస్యం ఉంది. స్వామివారి పాదాల కింద పాదపీఠం మీద శ్రీచక్రం ఉంది. ఇది స్వామివారి అర్చకులకు తప్ప వేరే ఎవరికీ తెలియదు. ఎందుకంటే ఈ భోగ శ్రీనివాసమూర్తిని ఎప్పుడూ గర్భగుడిలోనే ఉంచుతారు, బయటకు తీసుకురారు. గర్భగుడిలో ఈ స్వామివారికి అభిషేకాది అర్చనలు జరుగుతాయి. వెంకటేశ్వర స్వామివారి మూల విరాట్టుకు పాదాల కింద 6 కోణాలు కలిగిన శ్రీచక్రం ఉంది. అందువల్లనే ఆనాడు మనవాల పెరుమాళ్ను శ్రీచక్రంతో చెక్కించారు. ఈనాడు వెంకటేశ్వర స్వామి వారి మూల విరాట్టు పాదాల కింద ఉండే శ్రీచక్రాన్ని చూడడం ఎవరికీ వీలుపడదు. కారణం ఏమిటంటే స్వామివారి గర్భగుడి అనేకసార్లు పునర్నిర్మాణం చేయబడింది. ఆ నిర్మాణాల వల్ల స్వామివారి పాదపీఠం కప్పబడిపోయింది. వెంకటేశ్వర స్వామి మహిమకు శ్రీచక్రం ఆకర్షణ తోడవడం వలన Tirumala గుడిలో కనకవర్షం కురుస్తుందని పెద్దలు అంటారు. లక్షలాది భక్తులు, కోటాను కోట్ల కానుకలు. ప్రతిరోజు తిరుమలలో కనకవర్షమే కదా.